NIZAMABAD నగరంలో ప్రతిరోజు ఉదయాన్నే కాలినడకన గల్లీలు గల్లీలు తిరుగుతూ కారు గుర్తు కోటేయాలని చెప్పేసి మేము ప్రచారం చేస్తూ ఉన్నాం. మరి ఓటర్లు స్వచ్ఛందంగా ఇళ్ల ముందుకు వచ్చి మేము అడగకముందే మా దీవెనలు మీకున్నాయి, తప్పకుండా మేము కారు గుర్తుకే ఓటేస్తాం, మా గల్లీలో రోడ్లు బాగైనాయి, మాకు నీళ్ళు వస్తున్నాయి, మా ఇంటికి సంక్షేమ పథకాలు వస్తున్నాయి, NIZAMABAD బాగా అభివృద్ధి చెందింది, మాకు కళ్యాణ లక్ష్మి వచ్చింది, మాకు షాదీ ముబారక్ వచ్చింది, మాకు పెన్షన్లు వస్తూ ఉన్నాయని చెప్పేసి మరి వారే స్వచ్ఛంగా చెప్తా ఉన్నారు. 2014 నుంచి ఇప్పటి వరకు NIZAMABAD నగరం చాలా అభివృద్ధి చెందింది కాబట్టి తప్పకుండా మిమ్మల్ని మేము మళ్ళీ గెలిపిస్తామని చెప్పేసి మరి నగర ప్రజలు అంటూ ఉంటే నాకు రెట్టింపు ఉత్సాహంతో మరి అలసట లేకుండా నేను తిరుగుతూ ఉన్నా. మరి 2018లో ఏదైతే నాకు రికార్డు స్థాయి మెజార్టీలు ఇచ్చారో అది మించి కూడా మెజార్టీ ఇస్తామని చెప్పేసి నగర ప్రజలు నాకు ఆశీర్వాదాలు ఇస్తున్నారు. పూలతో స్వాగతం పలికి మంగళారతులు ఇచ్చి బొట్లు పెట్టి మరి పూలదండలు వేసి షాళ్ళు వేసి నాకు స్వాగతం పలుకుతున్నారు. వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఖచ్చితంగా నిలబెడతానని చెప్పేసి మరోసారి నేను మాటిస్తూ జై హింద్, జై తెలంగాణ.
జై.